హాయ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లో మౌనంగా కూర్చొని ఉంటారు. జ్యోతి ఇలా చెప్తుంది, అందరూ నేను చెప్పేది మనసుతో వినండి. నా వెనుక బాధపడడం, నన్ను జాలిగా చూడడం, నేను మీ నుంచి ఇలాంటివి కోరుకోవడం లేదు. నిన్నటికి ఈ రోజుకి ఏమి మారింది? నిన్న తెలియని ఒక నిజం ఈ రోజు తెలిసింది, అంతే కదా. పరిష్కారం లేని సమస్య అయితే బాధపడినా అర్థం ఉంది. పరిష్కారం ఉంది కదా. మీ మనసులో ఉన్న బాధను పోగొట్టి హాయిగా నవ్వుకోవడానికి ఈ పార్టీని ఏర్పాటు చేసింది. నన్ను చూసి ఎవరు బాధపడినా, ఎవరి కంట్లో నుంచి ఒక కన్నీటి బొట్టు వచ్చినా వాళ్ళతో నేను ఎప్పటికీ మాట్లాడను. మీరు సంతోషంగా ఉండండి, నన్ను సంతోషంగా ఉంచండి అని జ్యోతి అంటుంది. సీను కూడా వస్తాడు. చీటీలు ఆడే ఆటను స్టార్ట్ చేస్తుంది జ్యోతి. మొదట జీవనని ఆనందిని పిలుస్తుంది జ్యోతి. ఇద్దరు చీటీలు తీస్తారు. యామిని, ఇందు పేర్లు వస్తాయి. జీవనకి యామినిలో యాక్ట్ చేయమని, ఆనందిని ఇందులో యాక్ట్ చేయమని చెప్తారు. మీకు ఎవరైనా సహాయం కావాలా అని జ్యోతి అడుగుతుంది. ఇందుని కుట్టిలో యాక్ట్ చేయమని చెప్తుంది ఆనంది. ఆనంది, జీవన ఇద్దరు కలిసి ఇందు యామినిలా మామూలుగా కుట్టితో ఎలా బిహేవ్ చేస్తారో అలా యాక్ట్ చేస్తారు. నెక్స్ట్ సింహాద్రి పద్మమ్మని పిలుస్తుంది జ్యోతి. చీటీలో సూర్య పేరు వస్తుంది. మాలాగా యాక్ట్ చేయమని చెప్తుంది జ్యోతి. సింహాద్రి పద్మమ్మ ఎలా యాక్ట్ చేయాలో అని జంకుతారు. మళ్ళీ ఈ అవకాశం వస్తుందో లేదో సూర్యబాబు, జర మీ కోట్ ఇవ్వండి అని అడుగుతాడు సింహాద్రి. కోటు వేసుకొని సరదాగా జ్యోతి సూర్యలా నటిస్తారు. నెక్స్ట్ గౌరీ ప్రసాద్ గారు చీటీ తీస్తారు. నేను ఎవరి పేరు రాకూడదు అనుకున్నానో వాళ్ళ పేరే వచ్చింది అని గౌరీ ప్రసాద్ గారు అంటారు. తాతయ్య, మన ఇంట్లో అంత అన్లక్కీ ఫెలో ఎవరు అని అడుగుతాడు హర్ష. నీ పేరే వచ్చింది అని అంటాడు గౌరీప్రసాద్ గారు. పెద్దయ్య, ఆ చాక్లెట్ సీను చేయండి అంటాడు సీను. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.